సహజ రేడియోధార్మికతను కనుగొన్నటువంటి శాస్త్రవేత్త ఎవరనంటే హెన్రీ బెక్వెరెల్ అనేటువంటి శాస్త్రవేత్త మనకి ఈ సహజ రేడియోధార్మికతని హెన్రీ బెక్వెరెల్ అనేటువంటి శాస్త్రవేత్త మనకి ఈ సహజ రేడియోధార్మికతని కనుగొనడం జరిగింది. సో రేడియోధార్మికత లోపల వికిరణాలు అనేటువంటివి బయటికి రావడం అనేటువంటిది చెప్తున్నాం. సో ఇక్కడ ఎనభై మూడు కన్నా అధికంగా ఉన్నటువంటి పరమాణు అనేటువంటిది కొన్ని రకాల వికిరణాలను బయటికి పంపిస్తూ రెండు మూలకాలుగా ఈ రకంగా విఘటనం చెందడం అనేటువంటిది జరుగుతుంది. రెండు తక్కువ స్థాయి పరమాణు సంఖ్యలు కలిగినటువంటి మూలకాలుగా విఘటన చెందడం అనేటువంటిది జరుగుతుంది. సో ఇక్కడ విడుదల చేసేటువంటి వికిరణాలు ఏవైతే ఉన్నాయో ఆ వికిరణాలు అనేటువంటివి మూడు రకాలు: ఆల్ఫా వికిరణము మరియు బీటా వికిరణము, అదే గామా వికిరణము. వీటి యొక్క సింబల్స్ ఈ విధంగా ఉంటాయి. ఆల్ఫా, బీటా, గామా వికిరణాలు అనేటువంటివి ఈ రకంగా ఉండడం అనేటువంటిది జరుగుతుంది. సో ఈ సహజ రేడియోధార్మిక పదార్థాలకి ఉదాహరణలు కనుక చూసినట్లయితే యురేనియం మరియు థోరియం. థోరియం అనేటువంటిది పరమాణు సంఖ్య అనేటువంటిది నైంటీ అని గుర్తుపెట్టుకోండి. థోరియం నైంటీ ఏదైతే ఉందో ఇది ఎనభై మూడు కన్నా ఎక్కువ ఉంది కాబట్టి మనకి సహజ రేడియోధార్మికతకి ఉదాహరణగా పేర్కొనవచ్చు.